మీరు ఇంకా ఎక్కువ లెందీ ఉన్న క్యారెక్టర్ మీకు చేయాలనిపించలేదా ఈ మూవీలో?
ఈ సినిమాలో మరి దానికి స్కోప్ లేదు. ఇప్పుడు అందులో ఎవరో ఒకరిని రిమూవ్ చేస్తే తప్ప నా క్యారెక్టర్ యాడ్ చేయడం అవ్వదు. అతను డైరెక్టర్ గారు షేప్ చేసి తెచ్చుకున్న దాన్ని నేనెందుకు కెలకటం, తప్పు కదా.
అవును.
నేను అసలు స్క్రీన్ మీద ఎలా ఉంటానో చూసుకుని నెక్స్ట్ నేను ఫుల్ లెంగ్త్ రోల్తో మీ ముందుకు రాబోతున్నాను. ఖచ్చితంగా వస్తాను, ఒక డిఫరెంట్ రోల్తో వస్తాను, డిఫరెంట్ రోల్తో వస్తాను.
ఓకే.
నాకు ఐడియా ఉంది, యాక్టింగ్ ప్యాషన్ ఉంది, యాక్టింగ్ కెపాసిటీ పర్లేదు, అది మిగతాది మీరు చెప్పాలి. మెయిన్ ఏంటంటే నాకు చేయాలని అయితే ఉంది. దాని గురించి ఒక థీమ్ కూడా రెడీ అవుతుంది. ప్రొడక్షన్ నెంబర్ టూలో మిమ్మల్ని ఫుల్ లెంగ్త్ రోల్తో మెప్పించే ప్రయత్నం చేస్తాను.
సో మేమందరం క్యూరియాసిటీగా వెయిట్ చేస్తూ ఉన్నాం అన్నమాట మీ ఫుల్ ఫిల్ పర్ఫార్మెన్స్ కోసం.
అంతే చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. జెన్నిఫర్లో చేస్తున్నాను నేను. జెన్నిఫర్లో ఫుల్ లెంగ్త్ రోల్ ఉంది నాది. మొత్తం సినిమా అంతా ఉంటాను నేను.
జెన్నిఫర్ స్టోరీ మీదేనా?
జెన్నిఫర్ నాదే, చూద్దరు కానీ దానికి.
ఓకే. సో ఈ మూవీలో పర్ఫార్మెన్స్ అనేది మీరు అంటే వాయిస్ పర్ఫార్మెన్స్, మ్యూజిక్ ఉంది కదా, మీరు యాజ్ అ సింగర్ మీరు, బట్ ఈ మూవీలో మీరు పాడలేదు, ఎందువల్ల అది తెలుసుకోవచ్చా?
అవునమ్మా, పాటలు ఉన్నాయి. అవును, బ్రహ్మాండమైన ప్రశ్న. ఎందుకంటే నా సినిమాలోనే నేను పాడుకోలేదు. ఎన్నో
సింగింగ్ అనేది, యాక్టింగ్ అనేది కూడా, బట్ సింగింగ్ అనేది మెయిన్ ప్యాషన్ కదా మీకు, అంతే కదా?
నా వృత్తే అది కదండి. నాకు గుర్తింపు తెచ్చిందే నా పాట.
మరి ఎందుకని మీరు పాడలేదు ఈ మూవీలో?
ఎందుకు పాడలేదు అంటే అందరికీ అవకాశం ఇవ్వాలి. నాకు మొదటి నుంచి అదే ఉద్దేశం.
ఓకే.
నేను ఒక ఈవెంట్, మ్యూజికల్ ఈవెంట్ చేసిన కొత్త వాళ్ళు ఎవరెవరు ఉన్నారో చూస్తా. పెద్దవాళ్ళైనా కొత్త వాళ్ళు బాగా టాలెంటెడ్ అయినా నార్మల్గా ఈవెంట్, మ్యూజికల్ ఈవెంట్ చేసినా కానీ నా నా మైండ్ సెట్ అంతే.
అంటే నార్మల్గా ఈవెంట్ చేసినా కానీ.
చేసిన ఎక్కువ మందిని స్టేజ్ ఎక్కించే ప్రయత్నం చేస్తాను. ఘంటసాల మాస్టర్ నుంచి ఆ లక్షణాన్ని నేను అడాప్ట్ చేసుకున్నాను.
ఓకే.
ఎందుకంటే వీలైనంత ఎక్కువ మందిని చూపించాలి. నేను పాడతాను, కానీ ఇందులో నేను అనుకున్నాను అనమాట, అందరూ కొత్త వాళ్ళ చేత చేయిద్దాం. దీపు గారు పాడారు సాంగ్స్, మేల్ సాంగ్స్ దీపు గారు పాడారు, ఫిమేల్ సాంగ్ I think Sumanasri పాడింది, చక్కగా పాడింది అమ్మాయి.
కడలి నదిలా ఈ సంగమం కలిసే కలిసే క్షణాలలో కదిలేయదం కెరటమై తన ఈడుతో జత కూడగా, కడలి మది మోహమై తొలి ఆశల తెరతీయగా, హృదయం ఉదయాలు చూసే వేళ కనులు ఎందుకే?
కడలి నదిలా ఈ సంగమం.
ఈసారి నేను పెట్టద్దు చెయ్యి అసలు. మేకప్లో కూడా ఇంకా నేను తట్టుకోలేక పెట్టాను తప్ప.
ఎందుకంటే దెయ్యాన్ని దగ్గరగా చూసి
అంటే ఇన్ని దెయ్యాలను చూసాక కూడా మనం అలా చేయకూడదు కదా, తెలియనట్టు ఉండకూడదు కదా.
అది కాంప్రమైజ్ అవ్వలేము దెయ్యం విషయంలో, అసలు అవ్వలేరు మీరు.
అస్సలు అవ్వలేను నేను, నాకు ఇష్టమైన సబ్జెక్ట్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దెయ్యాన్ని చూడగానే భయం కలగాలి. ఇంకా నేను అనుకున్న స్థాయికి ఆ దెయ్యం సెట్ కాలేదు, రీచ్ అవ్వలేదు.
రీచ్ అవ్వలేదు.
ఇంకా నేను అనుకున్న స్థాయికి అయితే వేరే వేరే లెవెల్ అది.
ఓకే.
అయితే ఇంకా ప్రతిదానికి అమ్మాయికి ఇది బాగాలేదు, అమ్మాయికి అది బాగాలేదు, నేను ఎందుకున్నాను అక్కడ? నేను వాళ్ళకి సపోర్ట్ చేసి ఆ సినిమాని తెరకెక్కించడానికి ఉన్నాను, అంతే తప్పించి ప్రతిదానికి నాకు ఇన్ని వేళ్ళు ఉన్నాయని చూపించడానికి లేను కదా.
అవును.
అందుకని చేశాను. డైరెక్ట్గా బాగా చేశారు. బట్ నాలాంటి కరుడు కట్టిన రకాలకి అంత వేగం దెయ్యాలకు భయం ఏదండి.
అది
కానీ సాధారణమైన వ్యక్తులకి, మామూలు నార్మల్ పీపుల్ అందరికీ కూడా కొంచెం భయం అనిపిస్తుంది. నన్ను దృష్టిలో పెట్టుకుని ఎప్పుడు కూడా దెయ్యం మేకింగ్ చేయకూడదండి, చేయకూడదు. అప్పుడు నేనే చెయ్యాలి తప్పించి ఇంకెవరు చేయకూడదు.
అది లైక్ ఒక హాలీవుడ్ మూవీ అంత రేంజ్లో ఉంటుందేమో మీ దృష్టిలో దెయ్యం అయితే.
అదేమో తెలియదు నాకు, అంతంత నేను అనుకోలేను. కానీ నన్ను దృష్టిలో పెట్టుకుని భయపెట్టడం మాత్రం దారుణం, అది అన్యాయం పాపం. కానీ బాగుంది, అందరూ బాగా చేశారు. డైరెక్టర్ గారు కూడా బాగా కష్టపడ్డారు, చాలా బాగా కష్టపడ్డారు, బాగా తీశారు. తన ఎఫర్ట్స్ అన్నీ కూడా అందులో పెట్టారు, ఫుల్గా పెట్టారు. ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని నేను తప్పకుండా విష్ చేస్తున్నాను. ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలి, బాగా బిజీ అవ్వాలి, మంచి మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా నేను వాంఛిస్తున్నాను, ఈ విషయంలో కోరుకుంటున్నాను.
సాఫ్ట్వేర్ అమ్మాయిల్ని టార్గెట్ చేస్తున్న సైకో కిల్లర్ ఎవరు?
You need some precautions. చిన్న విషయాన్ని కూడా ఓవర్గా థింక్ చేయకండి.
అంశు, అంశు.
లేని మనుషుల కోసం వెతికితే ఎక్కడ కనిపిస్తారమ్మా?
ఓకే, సో బాగున్నాయమ్మా ఇవి ఇవాళ మన కలశ.
ఇంకోటి ఏంటంటే వాయిస్ గురించి అనుకున్నాం కాబట్టి నా క్యారెక్టర్ డబ్బింగ్ నేనే చెప్పుకున్నాను.
అవునా? ఓకే ఓకే,
ఎందుకంటే మళ్ళీ ఎందుకు ఉన్నది కదా నోరెట్టు పడిపోతున్నాం కదా, అందుకని మళ్ళీ, ఎందుకంటే నాకు అలవాటైన పనే కాబట్టి నా పని నేనే చేసుకున్నా.
ఆల్రెడీ ఉంది కదా. కొత్త వాళ్ళందరికీ అవకాశం ఇవ్వాలి అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో అందరినీ డెబ్యూ పర్సన్స్గా ఈ మూవీలోకి ఇంట్రడ్యూస్ చేశారు.
పెద్దవాళ్ళు చాలామంది ఎక్స్పీరియన్స్డ్, అందరూ సగం మంది ఎక్స్పీరియన్స్డ్, సగం మంది కొత్త వాళ్ళు
సో ఇదేంటంటే బాగుంది, వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్స్తో కలిసి పని చేస్తే వాళ్ళ నుంచి మనం అడాప్ట్ చేసుకోవచ్చు, డిసిప్లైన్ అవ్వచ్చు, what ever it may be, ఏదైనా.
కలిసి వాళ్ళు చేస్తారు చేస్తారు అంటే చేసుకోవాలని వాళ్ళకు ఉండాలి కదా. ఇందులో ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే అండి, మర్చిపోయాను, హీరో అనురాగ్ గురించి. అబ్బాయి చాలా డిఫరెంట్ అండి. చూడ్డానికి అలా సైలెంట్గా మాట్లాడకుండా కనిపిస్తాడు కానీ చాలా బాగా చేస్తాడు. ఆ అబ్బాయి కెమెరా ముందుకు వచ్చాడంటే మొత్తం మారిపోతాడు. అది ప్రొఫెషనలిజం. అది నేను కూడాను స్టేజ్ మీదకి ఎక్కి మైక్ పట్టుకున్నానంటే మొత్తం మారిపోతాను. అలాగే కెమెరా ముందుకు వచ్చానంటే మొత్తం మారిపోతాను. నాకు అంతవరకు ఉన్న పెయిన్ ప్లెజర్ ఏది గుర్తుండదు నాకు, ఏ విషయాలు గుర్తుండవు ఆ టాపిక్ తప్ప. అదే నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది. అంటే నేను ఎక్కువ స్థాయికి వచ్చానని కాదండి, నేను అనుకున్న స్థాయిని రీచ్ అవ్వడానికి ఒక్కో మెట్టు ఎక్కుతూ వస్తున్నాను నేను.
ఎక్కుతూ వస్తున్నారు.
ఈ స్థితికి నన్ను తీసుకొచ్చింది మాత్రం నాలో ఉన్న యాటిట్యూడే.
ఓకే,
నాకు ఎన్ని ఉన్నా కానీ, ఎన్ని సమస్యలు ఉన్నా, ఒంట్లో ఉన్నా సరే కెమెరా ముందుకు వస్తే మొత్తం మర్చిపోతాను. స్టేజ్ మీదకి ఎక్కి పాట కోసం మైక్ పట్టుకున్నానంటే నేను ప్రపంచాన్నే మర్చిపోతాను నేను.
అంటే ఏ పని చేస్తున్నామో దాని మీద మాత్రమే కాన్సన్ట్రేట్ అనేది.
దానికి హండ్రెడ్ పర్సెంట్ మనం న్యాయం చేయాలి. అనురాగ్ మాత్రం he's very obedient and very professional. అబ్బాయికి నేను అనుకునేదాన్ని ఏంటి చాక్లెట్ బాయ్లో ఉన్నాడు, ఈ అబ్బాయి ఎలా చేస్తాడు అని అనుకున్నాను. కానీ చాక్లెట్ బాయ్ కాదు, అబ్బాయి చాలా వైలెంటే. చూడడానికి సైలెంట్, యాక్టింగ్లో వైలెంట్ అండి.
యాక్టింగ్లో వైలెంట్ లాగా.
చాలా బాగా చేశాడు ఆ అబ్బాయి, చాలా చక్కగా చేశాడు. ఇంకెవరి గురించో చెప్దాం అనుకున్నాను, ఎవరు మరి గుర్తులేదు, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. సో ఇక అమెజాన్ ప్రైమ్లోను, ఓటీటీ అమెజాన్ ప్రైమ్లోను, ఈటీవీ విన్లోను మన కలశ స్ట్రీమింగ్ అవుతుంది, తప్పకుండా చూడండి. అలాగే దీన్ని బిగ్ సక్సెస్ చేస్తే చేస్తూ నన్ను నెక్స్ట్ ప్రాజెక్ట్ వైపుకి మీరు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.
ఇవి ఇవాల్టి మన కలశ బిహైండ్ స్క్రీన్ కొన్ని ముచ్చట్లు. ఇక కొన్ని అంశాలను మనం తెలుసుకుందాం ఇంకా నెక్స్ట్ వీడియోస్లో. Until then keep watching our Kalasha movie on O T T platforms. Thank you, bye.